సార్, తెలుగుదేశం పార్టీ తరఫున ఇప్పుడు మూడోసారి బరిలోకి దిగారు మీరు. ఇంతకు ముందు లేని ప్రత్యేకత ఈసారి ఎందుకు వచ్చింది? అంటే ఇప్పుడు చాలా క్రేజ్ వచ్చింది మీకు.
2004 రాజశేఖర్ రెడ్డి గారి పాదయాత్ర ఒక సునామీ. ఆయన రైతు రుణమాఫీ కావచ్చు, ఆయన వాగ్దానాలు కావచ్చు, ప్రజల్ని విపరీతంగా ఆకర్షించాయి. అది ఒక రీజన్. ఇక్కడ ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజు నక్సల్స్ ఒక 7-8 మంది చనిపోయారు. తెలుగుదేశం కార్యకర్తలు 20 మందికి పైగా చనిపోయారు నక్సల్స్ దాడిలో. చివరికి పోలీసులు కూడా నక్సల్స్ దాడిలో చనిపోయారు. ఇక్కడ ఆ రోజు ఒక భయానకమైన వాతావరణం ఉంది. కనీసం ఏజెంట్లుగా కూర్చోటానికి కూడా భయపడే పరిస్థితిలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఆ పరిస్థితుల్లో నేను ఓటమి చెందాను. ఒకటి, ఆ రోజు జిల్లాలో ఒకే ఒక్కడు నరేంద్ర గారు గెలిచింది ఈ జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో,
ఏ నరేంద్ర?
ధూళిపాళ నరేంద్ర గారు.
Okay okay.
ఆ పరిస్థితుల్లో నేను ఒక ఓటమి చవి చూశాను. 2009 కొన్ని రాజకీయ కారణాలు, అభ్యర్థుల ప్రకటనలో కానీ, ఒక గందరగోళం కానీ, అలాగే ప్రజారాజ్యం పార్టీ కానీ, లోక్సత్తా పార్టీ కానీ, రెంటచింతల మండలం నుంచి మాకు మైనస్లో ఉండే 4 గ్రామాలు 5,000 సుమారు ఓటింగ్ మైనస్లో ఉన్న, 5-6 వేలు ఓటింగ్ మైనస్లో ఉన్న గ్రామాలు మాకు ఆ రీఆర్గనైజేషన్లో మాకు కలవటం మూలంగా కానీ మేము 9,500 ఓట్ల మెజార్టీలో నేను ఓడిపోవటం. ఇందులో ఏ ఒక్క ఫ్యాక్టర్, ఏ ఒక్క ఏజెంట్ నాకు సహకరించినా నేను గెలిచి ఉండేవాడిని.